అందరికీ నమస్కారం అండి. ఇవాళ కూడా ఒక మంచి పాట. నేను ఎలాగో ఊయలు ఊగుతూ ఉన్నా అనమాట. ఊయలు ఊగుతున్నప్పుడు ఎలాంటి పాటలు పాడితే బాగుంటుంది అని ఆలోచించినప్పుడు, జోలా జోలమ్మ జోలా జే జేలా జోల జే జేలా జోల, నీలాల కన్నులకు నిచ్చమల్లే పూల జోల, నిచ్చమల్లే పూల జోల, జోల జోలమ్మ జోల జే జేలా జోల జే జేలా జోల, నీలాల కన్నులకు నిచ్చమల్లే పూల జోల, నిచ్చమల్లే పూల జోల. ఓ హాయి హాయి, ఓ హాయి హాయి. ఆ రేపల్లే గోపన్న రేపు మరచి నిదరోయే, రేపు మరచి నిదరోయే, యాదగిరి ఎంకన్నా ఆదమరచి నిదరోయే, ఆదమరచి నిదరోయే, ఏడు కొండల ఎంకన్నా ఎప్పుడనగా నిదరోయే, ఎప్పుడనగా నిదరోయే, కోడపిల్లడా నీకేమో చిన్న కునుకైనా రాదాయే, కునుకైనా. ఓ హాయి హాయి, ఓ హాయి హాయి. జోలా జోలమ్మ జోలా జే జేలా జోల జే జేలా జోల, నీలాల కన్నులకు నిచ్చమల్లే పూల జోల, నిచ్చమల్లే పూల జోల. మంచి పాట కదండి ఇది. నిజంగా జానపద శైలిలో వచ్చిన పాటల్లో ఈ పాట చాలా బాగుంటుంది. అలాగే చాలా సినిమాల్లో కూడా జానపద శైలిలో ఎన్నో పాటలు చేశారు. మొక్కజొన్న తోటలో ముసిరిన సీకట్లలో, మొక్కజొన్న తోటలో ముసిరిన సీకట్లలో, మంచకాడ కలుసుకో మరువకు మావయ్య, నువ్వు మరువకు మరువకు మావయ్య. మొక్కజొన్న తోటలో ముసిరిన సీకట్లలో మంచకాడ కలుసుకో మరువకు మావయ్య, నువ్వు మరువకు మరువకు మావయ్య.
ఇది కూడా మన వింజమూరి అనసూయాదేవి గారి సేకరణలో ఈ పాట ఒరిజినల్ ఉంటుందన్నమాట. దాన్ని ఆ పిక్చర్లోకి తీసుకోవడం జరిగింది. అలా ఎన్నో పాటలు. దారి జోడు దుమ్ము జోడు మామ దున్నపోతుల బేరీ జోడు, ఆ పాట మన జానపద సాహిత్యం తీసుకున్న పాట అన్నమాట. దానికి మూలం ఇసన్నగీరి కొసరోసిన కులమామ ఇంట్లో వాళ్ళట్ట పొమ్మని చెప్పు, ఇంట్లో వాళ్ళట్ట పొమ్మని చెప్పు మామ వారవాకిలి ఎయ్యమని చెప్పు, ఇంట్లో వాళ్ళట్ట పొమ్మని చెప్పు మామ వారవాకిలి ఎయ్యమని చెప్పు. ఈ పాట ఆ పాటకు మూలం అన్నమాట. ఇలా చెబితే ఎన్నో ఉన్నాయి <laughs> కదా. చెప్పడానికి నేనున్నాను, వినడానికి మీరున్నారు, అంతేగా అంతేగా. సరే, మంచి పాటలు మీరు కూడా విని సంతోషించింటారని ఆశిస్తూ నమస్తే.